భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై యూనియన్ మరియు స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ల విధులను నిర్వచిస్తుంది. ఆర్టికల్లోని ప్రతి క్లాజు యొక్క సరళీకృత వివరణ ఇక్కడ ఉంది. క్లాజ్ ఒకటి పరీక్షల నిర్వహణ. విధి U P S C, Union Public Service Commission మరియు రాష్ట్ర పిఎస్సీలు, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ప్రభుత్వ సేవలకు నియామకం కోసం పరీక్షలు నిర్వహించాలి. యూపీఎస్సీ కేంద్ర, యూనియన్ సేవలకు, రాష్ట్ర పిఎస్సీలు వాటి సంబంధిత రాష్ట్ర సేవలకు. క్లాజ్ రెండు రాష్ట్రాల కోసం ఉమ్మడి నియామకం. రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు యూపీఎస్సీని అభ్యర్థిస్తే అది ఈ క్రింది వాటిలో సహాయపడాలి. నియామక పథకాలను రూపొందించడం, వాటిని నిర్వహించడం అంటే నియామకాన్ని నిర్వహించడం. ఇది ప్రత్యేక అర్హతలు అవసరమయ్యే సేవలకు ప్రత్యేకంగా వర్తిస్తుంది. క్లాజ్ మూడు కమిషన్లతో సంప్రదింపులు. కొన్ని విషయాలపై యూపీఎస్సీ లేదా రాష్ట్ర పీఎస్సీలను సంప్రదించడం తప్పనిసరి. ఏ. నియామక పద్ధతులు. నియామకాలు ఎలా నిర్వహించాలో, పరీక్ష, ఇంటర్వ్యూ మొదలైనవి. బి. నియామకాలు, పదోన్నతులు, బదిలీలు. నియామకాలు, పదోన్నతులు లేదా సేవల మధ్య బదిలీల సూత్రాలపై, అభ్యర్థుల అనుకూలతపై కూడా. సి. క్రమశిక్షణా విషయాలు. పౌర సేవకులపై వారి అప్పీళ్లు మరియు పిటిషన్లతో సహా ఏవైనా క్రమశిక్షణా చర్యలు. డి. చట్టపరమైన ఖర్చు క్లెయిమ్లు. అధికారిక విధులు నిర్వర్తించినందుకు ఒక పౌర సేవకుడు చట్టపరమైన చర్యలను ఎదుర్కొని ఆ ఖర్చును ప్రభుత్వాన్ని భరించమని అడిగితే కమిషన్ సలహా అవసరం. ఈ. గాయాల పెన్షన్ క్లెయిమ్లు. ఒక ప్రభుత్వ ఉద్యోగి విధిలో ఉన్నప్పుడు గాయాలకు పెన్షన్ లేదా పరిహారం అడిగితే కమిషన్ను సంప్రదించాలి. సలహా ఇవ్వాల్సిన బాధ్యత. ఈ అన్ని సందర్భాల్లో అడిగినప్పుడు సలహా ఇవ్వడం కమిషన్ విధి. నిబంధన మూడు కి నిబంధన మినహాయింపులు. అధ్యక్షుడు యూనియన్ సేవలకు లేదా గవర్నర్ రాష్ట్ర సేవలకు నిబంధనలు చేయవచ్చు. కమిషన్తో సంప్రదింపులు అవసరం లేని కేసులను పేర్కొనడానికి ఇది సాధారణ కేసులకు లేదా నిర్దిష్ట వర్గాల కేసులకు వర్తిస్తుంది. క్లాజు నాలుగు మినహాయింపులు. కమిషన్ను వీటి గురించి సంప్రదించాల్సిన అవసరం లేదు. ఒకటి. వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు ఆర్టికల్ పదహారు నాలుగు ప్రకారం. రెండు. సర్వీసుల్లో ఎస్సీ ఎస్టీల క్లెయిమ్ల పరిశీలన ఆర్టికల్ మూడు వందల ముప్పై ఐదు ప్రకారం. క్లాజు ఐదు పార్లమెంటరీ పర్యవేక్షణ. క్లాజు మూడు కింద కన్సల్టేషన్ నుండి మినహాయింపు గురించి చేసిన ఏదైనా నిబంధన తప్పనిసరిగా పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభ ముందు కనీసం పద్నాలుగు రోజులు ఉంచబడుతుంది.
వారి సవరణ లేదా రద్దుకు లోబడి ఉంటుంది. సారాంశంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై ఇలా పేర్కొంది. యూపీఎస్సీ రాష్ట్ర పీఎస్సీలు పరీక్షలు నిర్వహించాలి మరియు నియామకం మరియు సేవా విషయాలపై సలహా ఇవ్వాలి. నియంత్రణ ద్వారా మినహాయింపు ఇవ్వకపోతే కీలకమైన సిబ్బంది నిర్ణయాలకు వారి సంప్రదింపులు తప్పనిసరి. వారు ఉమ్మడి నియామకాలలో మరియు చట్టపరమైన పరిహార విషయాలలో కూడా సహాయం చేస్తారు. మినహాయింపులు అనుమతించబడతాయి కానీ శాసనసభ ద్వారా సమీక్షించబడాలి. భారత సంవిధానము భాగము పద్నాలుగు. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము రెండు. పబ్లికు సేవా కమీషనులు. ఆర్టికల్ మూడు వందల ఇరవై. పబ్లికు సేవా కమీషనుల కృత్యములు. ఒకటి. సంఘ సేవావర్గములలోనూ రాజ్య సంఘ సేవా వర్గములలోనూ నియామకములు చేయుట కొరకు పరీక్షలను జరుపుట క్రమశః సంఘ పబ్లికు సేవా కమీషను యొక్కయు రాజ్య పబ్లికు సేవా కమీషను యొక్కయు కర్తవ్యమై యుండును. రెండు. విశేషార్హతలుగల అభ్యర్థులు కావలసిన ఏదేని సేవా వర్గములకు ఉమ్మడిగా భర్తీ చేయుటకై పథకములను రూపొందించుటకును వాటిని అమలుపరచుటకును తమకు తోడ్పడవలెనని రెండు లేక అంతకెక్కువ రాజ్యములు కోరినచో అట్లు తోడ్పడుట కూడా సంఘ పబ్లికు సేవా కమీషను యొక్క కర్తవ్యమై యుండవలెను. మూడు. ఈ క్రింది విషయములను గూర్చి సంఘ పబ్లికు సేవా కమీషనుతో లేక సందర్భానుసారముగా రాజ్య పబ్లికు సేవా కమీషనుతో సంప్రదించవలెను. ఏ. సివిలు సేవా వర్గములలో మరియు సివిలు పదస్థానములో భర్తీ చేయు పద్ధతులకు సంబంధించిన అన్ని విషయములు. బి. సివిలు సేవా వర్గములకును సివిలు పదస్థానములకును నియామకములు చేయుటలోను మరియు పదోన్నతి ఇచ్చుటలోను మరియు ఒక సేవా వర్గము నుండి వేరొక సేవా వర్గమునకు బదిలీలు చేయుటలోను మరియు అట్టి నియామకములకు పదోన్నతులకు లేక బదిలీలకు అభ్యర్థుల యోగ్యత విషయములో అనుసరించబడవలసిన సూత్రములు. సి. భారత ప్రభుత్వము క్రింద లేక ఏదేని రాజ్య ప్రభుత్వము క్రింద సివిలు హోదాలో సేవ చేయు వ్యక్తికి సంబంధించిన క్రమశిక్షణ విషయములు మరియు వాటికి సంబంధించిన మహాజర్లు లేక అర్జీలు. డి. భారత ప్రభుత్వము క్రింద లేక రాజ్య ప్రభుత్వము క్రింద లేక ఇండియాలో క్రౌన్ క్రింద లేక ఇండియాలోని ప్రభుత్వము క్రింద సివిలు హోదాలో సేవ చేయుచున్న లేక సేవ చేసియుండిన ఎవరేని వ్యక్తిచే లేక ఆ వ్యక్తి విషయమున అతడు తన కర్తవ్య నిర్వహణలో చేసిన లేక అట్టి నిర్వహణలో చేయబడినట్లు తాత్పర్యితమైన కార్యములను గూర్చి అతనిపై సంస్థితము చేయబడిన శాసనబద్ధ చర్యలకు ప్రతివాదిని చేయుటలో అతనికి అయిన ఏవేని ఖర్చులు సందర్భానుసారముగా భారత సంచిత నిధి నుండి రాజ్య సంచిత నిధి చెల్లించబడవలెనను ఏదేని క్లేయము.
ఈ ఒక వ్యక్తికి అతడు భారత ప్రభుత్వము క్రింద లేక రాజ్య ప్రభుత్వము క్రింద లేక ఇండియాలోని క్రౌన్ క్రింద లేక ఇండియాలోని రాజ్యము యొక్క ప్రభుత్వము క్రింద సివిలు హోదాలో సేవ చేయుచున్నప్పుడు కలిగిన క్షతులను గూర్చి పింఛను ప్రదానమునకైన ఏదేని క్లెయిము మరియు అట్లు ప్రదానము చేయవలసిన మొత్తమును గూర్చిన ఏదేని ప్రశ్నకు మరియు అట్లు వారికి నిర్దేశించబడిన ఏ విషయము పైనైనను సందర్భానుసారముగా రాష్ట్రపతిచే లేక రాజ్య గవర్నరుచే వారికి నిర్దేశింపబడు ఏ ఇతర విషయము పైనైనను సలహా నొసగుట పబ్లికు సేవా కమీషను యొక్క కర్తవ్యమైయుండును. అయితే సాధారణముగనైనను ఏదేని తరగతికి చెందిన ప్రత్యేక సందర్భములో నైనను ఏవేని ప్రత్యేక పరిస్థితులలోనైనను అఖిల భారత సేవా వర్గములను గూర్చి మరియు సంఘ కార్యకలాపములకు సంబంధించిన ఇతర సేవా వర్గములను పదస్థానములను గూర్చి కూడా రాష్ట్రపతి మరియు రాజ్య కార్యకలాపములకు సంబంధించి ఇతర సేవావర్గములను పదస్థానములను గూర్చి గవర్నరు పబ్లికు సేవా కమిషనుతో సంప్రదించుట ఆవశ్యకము కారాని విషయములను నిర్దిష్టపరచుచు వినియములను చేయవచ్చును. నాలుగు పదహారవ అనుచ్ఛేదపు ఖండము నాలుగు లో నిర్దేశించబడిన ఏ నిబంధనైనను చేయవలసిన రీతిని గూర్చి లేక మూడు వందల ముప్పై ఐదవ అనుచ్ఛేదపు నిబంధనలను అమలుపరచు రీతిని గూర్చి పబ్లికు సేవా కమిషనుతో సంప్రదించవలెనని ఖండము మూడు లో నున్నదేదియు ఆపేక్షించరాదు. ఐదు రాష్ట్రపతిచే లేక రాజ్య గవర్నరుచే ఖండము మూడు యొక్క వినాయింపు క్రింద చేయబడిన వినియమములన్నీయు అవి చేయబడిన పిమ్మట వీలైనంత త్వరితముగా పార్లమెంటు యొక్క ప్రతి సదనము సమక్షమున లేక సందర్భానుసారముగా రాజ్య శాసన మండలి యొక్క సదనము సమక్షమున లేక ప్రతి సదనము సమక్షమున పదునాలుగు దినములకు తక్కువ కాని కాలావధి వరకు ఉంచబడవలెను మరియు అవి అట్లు ఉంచబడిన అధివేశనములో పార్లమెంటు యొక్క ఉభయ సదనములు లేక రాజ్య శాసనమండలి యొక్క సదనము లేక ఉభయ సదనములు రద్దు రూపమునగాని సవరణ రూపమునగాని చేయునట్టి మార్పులకు అధ్యధీనమై యుండవలెను. The Constitution of India. Part fourteen. Services under the Union and the States. Chapter two. Public Service Commissions. Article three hundred twenty. Functions of Public Service Commissions. one. It shall be the duty of the Union and the State Public Service Commissions to conduct examinations for appointments to the services of the Union and the services of the state respectively. two. It shall also be the duty of the Union Public Service Commission, if requested by any two or more states so to do, to assist those states in framing and operating schemes of joint recruitment for any services for which candidates possessing special qualifications are required.
three. The Union Public Service Commission or the State Public Service Commission, as the case may be, shall be consulted. A. On all matters relating to methods of recruitment to civil services and for civil posts. B. On the principles to be followed in making appointments to civil services and posts and in making promotions and transfers from one service to another, and on the suitability of candidates for such appointments, promotions or transfers. C. On all disciplinary matters affecting a person serving under the Government of India or the Government of a state in a civil capacity, including memorials or petitions relating to such matters. D. On any claim by or in respect of a person who is serving or has served under the Government of India or the Government of a state or under the Crown in India or under the Government of an Indian state, in a civil capacity, that any costs incurred by him in defending legal proceedings instituted against him in respect of acts done or purporting to be done in the execution of his duty should be paid out of the Consolidated Fund of India, or, as the case may be, out of the Consolidated Fund of the state. E. On any claim for the award of a pension in respect of injuries sustained by a person while serving under the Government of India or the Government of a state or under the Crown in India or under the Government of an Indian state, in a civil capacity, and any question as to the amount of any such award, and it shall be the duty of a Public Service Commission to advise on any matter so referred to them and on any other matter which the President, or, as the case may be, the Governor of the state, may refer to them, provided that the President as respects the All India services and also as respects other services and posts in connection with the affairs of the Union, and the Governor, as respects other services and posts in connection with the affairs of a state, may make regulations specifying the matters in which either generally, or in any particular class of case or in any particular circumstances, it shall not be necessary for a Public Service Commission to be consulted. four. Nothing in Clause three shall require a Public Service Commission to be consulted as respects the manner in which any provision referred to in Clause four of Article sixteenth may be made or as respects the manner in which effect may be given to the provisions of Article three hundred thirty-five. five. All regulations made under the proviso to Clause three by the President or the Governor of a state shall be laid for not less than fourteen days before each House of Parliament or the House or each House of the Legislature of the state, as the case may be, as soon as possible after they are made, and shall be subject to such modifications, whether by way of repeal or amendment, as both Houses of Parliament or the House or both Houses of the Legislature of the state may make during the session in which they are so laid.